హాయ్, అందరికీ నమస్కారం. నేను గత 3 నెలల క్రితమే లోకేష్ గారికి ప్రమోషన్ వచ్చింది, సీఎం అవ్వబోతున్నాడని నేను 3 నెలల క్రితం ఒక వీడియోలో చెప్పాను. 3 నెలల క్రితం. ఈరోజు ప్రతి ఒక్కరూ యూట్యూబ్లో ప్రతి ఒక్కరూ దీని విషయం చెప్పడం జరుగుతుంది. ఎందువల్ల అంటే ఆయన వయసు 70 సంవత్సరాల పైన ఉంది కాబట్టి ఆయనకి ఆరోగ్య సమస్యలు కొన్ని మీకు తెలియకపోవచ్చు. ఆరోగ్య సమస్యలు చాలా బాధిస్తున్నాయి. మన సీఎం చంద్రబాబు నాయుడిని ఆరోగ్య సమస్యలు చాలా బాధిస్తున్నాయి. అలాంటి బాధల నుంచి విముక్తి కొరకు, కొంచెం రెస్ట్ కొరకు చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది మంచి తరుణం కూడా. చిన్నబాస్కి పట్టాభిషేకం చేయడానికి ఇది మంచి తరుణం, మంచి అవకాశం. ఆయన కళ్ళారా చూసుకునే టైం చివరి దశలో ఒక బ్రహ్మాండమైన అవకాశం కాబట్టి బాబు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి త్వరలో అన్ని విధాలుగా సమస్యలన్నీ పరిష్కరించి దీన్ని బయటికి తీసుకురావడం జరుగుద్ది. పవన్ కళ్యాణ్ రియాక్షను, అతన్ని ఎంతవరకు వాడుకోవాలా ఆ విధంగా అన్నీ చూసి పవన్ కళ్యాణ్ గారికి కూడా మెప్పించి లోకేష్ని సీఎం చేయాల్సిన బాధ్యత కొంతమంది పెద్దలకి చెప్పారు. దాన్ని ప్రాసెస్లోనే ఇది కొన్నాళ్ళు టైం పట్టుద్ది. ఖచ్చితంగా అయితే లోకేష్ గారు అయితే సీఎం అవటం పక్కా. ఈ టర్ముల్లో మాత్రం లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని ప్రమాణ స్వీకారంగా చేయబోతున్నాడు అయితే పక్కా. ఇది మీరు ఎన్నైనా ఏమని అనుకోండి, ఇది మాత్రం జరగబోతుంది. తర్వాత రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటి.